కార్తీక మాసం అంటే ఏమిటి? ఏమిటి ఇంత ప్రాధాన్యత? కార్తీకంలో ఏం చేయాలి? ఎందుకు చేయాలి? కార్తీక మాసం స్నానాలకు చెప్పబడిన మాసం. సూర్యోదయం కంటే పూర్వమే కార్తీక స్నానం చెయ్యాలి. కార్తీక మాసం దీపాల మాసం. సూర్యాస్తమయం కాకంటే పూర్వమే దీపం వెలిగించాలి. కార్తీక మాసం ఉపవాసాల మాసం. ఈ నెల అంతా ఒకే పూట భోజనం చేయాలి. కార్తీక మాసం హరిహర మాసం. శివకేశవులకు భేదం లేకుండా శివుడిని మారేడు దళములతో, విష్ణువును తులసి పత్రములతో పూజించాలి. కార్తీక మాసం నియమాల మాసం. మౌన వ్రతం ఒక నియమంగా స్వీకరించాలి. కార్తీక మాసంలో పాదరక్షలు ధరించరాదు. కార్తీక మాసంలో కందిపప్పు తినరాదు. కార్తీక మాసంలో నూనెతో చేసిన పదార్థాలు భుజించరాదు. కార్తీక మాసంలో సూర్యోదయ సూర్యాస్తమయాల కాలాలలో నిద్రించరాదు. కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందే లేచి నక్షత్ర దీపాలు వెలిగించి కార్తీక పురాణం వినాలి. ఏమిటి ఈ కార్తీక పురాణం? పద్మ పురాణంలో కొన్ని కథలు, స్కాంద పురాణంలో కొన్ని కథలు కలిపి 30 కథలుగా, 30 అధ్యాయాలుగా ఉప పురాణంగా పెద్దలు మనకు అందించిన గ్రంథం కార్తీక.